హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రాజ్ తన మ్యారేజ్ డే ఫంక్షన్కి ఎవ్వరూ ఊహించని విధంగా ఒక బాబుని తీసుకువస్తాడు కదా. కావ్యని స్టేజ్ పైకి తీసుకువెళ్ళి ఆ బాబుని అందరికీ చూపిస్తూ, వీడు నా రక్తం, నా కొడుకు, దుగ్గిరాల ఇంటి వారసుడు. ఈ బిడ్డ ఇవాటి నుండి మన ఇంట్లోనే ఉంటాడు, నాతోనే ఉంటాడు, ఈ ఇంట్లోనే పెరుగుతాడు అని అందరి ముందు అనౌన్స్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజ్. అపర్ణాదేవి, సుభాష్, ధాన్యలక్ష్మి, ప్రకాష్, కనకం, కృష్ణమూర్తి వీళ్ళందరూ ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నా రాజ్ మాత్రం ఏ జవాబు చెప్పకుండా, ఎవ్వరికీ ఏ సమాధానం లేకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రాజ్ చాలా ఆలోచించుకుంటూ ఉంటాడు. కావ్య రాజ్ రూమ్కి వస్తుంది. చూడండి, మీరు ఇలా మౌనంగా ఉంటే నేను సమాధానం ఎందులో నుంచి వెతుక్కోవాలి? నన్ను చీకట్లోకి నెట్టేశారు. శూన్యంలో సమాధానం వెతకాలా, లేకపోతే నా మనసుని విరిచేసినందుకు గాజు పెంకుల్లో సమాధానం వెతకాలా? నేను సమాధానం ఎలా వెతకాలి? మీరు మౌనంగా ఉంటే ఊరుకోను. నిజం చెప్పండి, ఈ బాబు ఎవరు? ఈ బిడ్డ ఎవరు? మీరు ఇదంతా ఎందుకు ఇలా చేస్తున్నారు అని కావ్య రాజ్ని నిలదీస్తుంది. రాజ్, చూడు కళావతి, నేను ఇవ్వాల్సిన సమాధానం అందరి ముందు ఇచ్చాను. ఎవరు ఏమి అనుకున్నా, ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఈ బిడ్డ నా బిడ్డ, నా కొడుకు, దుగ్గిరాల ఇంటి వారసుడు అని చెప్తాడు రాజ్. కావ్య రాజ్తో, సరే ఒప్పుకుంటున్నాను, మీ ఇంటి వారసుడే, మరి నా సంగతేంటి? నా విషయంలో మీరు ఏ నిర్ణయం తీసుకుంటున్నారు? ఒకటి చెప్పండి. మీరు నిన్న నా జీవితంలో ముఖ్యమైన విషయం ఒకటి చెప్తాను అన్నారు అందరితో, అది ఈ బాబు గురించేనా? మీ జీవితంలో ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటానన్నారు, అది ఈ బిడ్డ గురించేనా అని అడుగుతుంది కావ్య. రాజ్ కావ్య వైపు మౌనంగా చూస్తూ ఉంటాడు. మీ మౌనమే సమాధానమని నేను అనుకోవటం లేదు, నిజం చెప్పండి, నిజం చెప్పండి అని అడుగుతుంది. చూడు కళావతి, నేను నిన్ను వదులుకోవాలని ఏనాడు అనుకోలేదు. కొన్ని పరిస్థితుల్లో నీలాంటి భార్య నాకు తగదని నేను అనుకున్నాను. కానీ నీకు విడాకులు ఇవ్వాలని, నీ నుంచి శాశ్వతంగా విడిపోవాలని నేను ఏనాడు కోరుకోలేదు. అవి కేవలం నా నోటి నుండి వచ్చిన మాటలే కానీ నా మనసు నుండి వచ్చిన మాటలు కాదు అని అంటాడు రాజ్. కావ్య రాజ్ వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్న అందరూ ఈ బిడ్డ గురించే ఆలోచిస్తున్నారు కానీ బిడ్డ కన్న తల్లి గురించి ఎవరూ ఆలోచించటం లేదు. చెప్పండి, బిడ్డని కన్న తల్లి ఎక్కడుంది, ఎలా ఉంది, తను ఎవరు? బిడ్డని ధైర్యంగా తీసుకువచ్చి మీ వారసుడిగా ప్రకటించేంత ధైర్యం ఉన్న మీకు తన కన్న తల్లిని ఎందుకు తీసుకురాలేకపోయారు? నాకు విడాకులిచ్చి తననే మీరు పెళ్లి చేసుకోవచ్చు కదా, ఎందుకు తనని మీరు తీసుకురాలేదు అని అడుగుతుంది కావ్య. ఎందుకంటే తని భూమి పైన లేదు కాబట్టి అని అంటాడు రాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఏంటి అని అంటుంది. అవును, ఈ బిడ్డని కన్న తల్లి భూమి మీద లేదు, అందర్నీ వదిలి అనంతలోకాలకి వెళ్ళిపోయింది. ఎవరూ లేని బిడ్డగా నా బిడ్డ పెరగడం నాకు ఇష్టం లేదు. అందుకే నా వారసుడిగా వీడిని ఇక్కడికి తీసుకువచ్చాను. వీడికి అందరి ప్రేమ కావాలి, అందరూ వీణ్ణి ఇంటి వారసుడిగా గుర్తించాలి. నేను కోరుకునేది అది మాత్రమే అని అంటాడు రాజ్. కావ్య రాజ్ వైపు అలా చూస్తూ ఉంటుంది. చూడు కళావతి, ఇంతకు మించి నన్ను ఒక్క ప్రశ్న కూడా అడగద్దు. ఎందుకంటే కొన్ని ప్రశ్నలకి జవాబులు కాలమే ఇస్తుంది. నా నోటి నుండి చెప్పినా నా మనసుతో చెప్పినా నీకు జవాబులకి ప్రశ్నకి సరిగ్గా పొంతన కుదరకపోవచ్చు. కాబట్టి దేనికైనా కాలమే సమాధానం చెప్తుందని కొద్ది రోజులు ఎదురుచుడు చాలు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజ్. కావ్య ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా కనకం, అపర్ణ వీళ్ళందరూ చాలా బాధపడుతూ ఉంటారు. కనకం కృష్ణమూర్తితో, అయ్యా ఏం మిగిలిందయ్యా, మనకింకా ఏం మిగిలింది? ఇన్నాళ్ళు దేవుడు దేవుడు అనుకున్న అల్లుడు గారే మన అమ్మాయికి ఇంత మోసం చేశారు. అలాంటిది ప్రశ్నించే నోర్లు మనవి కాదు. అలా అని సమాధానపరుచుకునేంత మనసు కూడా మనకి లేదు. కాబట్టి మన బిడ్డని తీసుకుని ఇక్కడి నుండి మనం అని అంటుంది కనకం. కనకం వద్దు, అలా అనద్దు. ఒక్కసారి పెళ్లి చేసి ఆడపిల్లని ఇంటికి పంపించాక కష్టమైనా నష్టమైనా తను ఇక్కడే ఉండాలి. కానీ నువ్వంత పెద్ద మాటలు మాట్లాడొద్దు అని అంటారు కృష్ణమూర్తి కనకంతో. ఇదంతా అపర్ణాదేవి వింటూ, ఆ అలాగే చెప్తారు, అయినా నాశనమైంది మీ అమ్మాయి జీవితం కాదు, నా కొడుకు జీవితం. మీ అమ్మాయి జ్యేష్ఠాదేవిలాగా ఏ రోజు మా ఇంట్లో అడుగు పెట్టిందో ఆ రోజు నుండే ఈ సమస్యలన్నీ వచ్చాయి. ఇష్టం లేని పెళ్లి బలవంతంగా చేశారు, ముసుగు వేసి మరీ తీసుకువచ్చారు. అందరి ముందు పరువు పోతుందని మాత్రమే నా రాజ్ ఆ కావ్య మెడలో తాళి కట్టాడు. వాడికి తను ఎంతలా నచ్చకపోతే వాడిలాంటి చెడుదారిలో వెళ్తాడు. ఈ దీనంతటికీ కారణం మీ అమ్మాయి కావ్యే అని అంటుంది అపర్ణాదేవి. చాలా ఆపండి అని అంటుంది కనకం. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
తప్పంతా మీ అబ్బాయిది పెట్టుకొని మీ అబ్బాయి చెడుదారిలో వెళ్ళి పెళ్ళైన సంవత్సరానికి ఒక బిడ్డని తీసుకువచ్చి అందరి ముందు చూపించి నా కొడుకని మీ అబ్బాయి తప్పు చేస్తే మా అమ్మాయిని మీరు నిందించడానికి మీది ఒక్క మనసేనా అని అడుగుతుంది కనకం. అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంతే, మీకు కూతుర్లు లేరు కదా, మీకు ఒక కూతురు ఉండుంటే తనకి పెళ్లి చేసుంటే పెళ్ళైన సంవత్సరం తర్వాత మీ అల్లుడు ఒక బిడ్డని ఎత్తుకొని వచ్చి వీడే నా కొడుకని చెప్తే ఆ బాధ ఎలా ఉంటుందనేది మీకు అప్పుడు తెలిసేది అపర్ణ గారు. ఇప్పుడు మీకు ఎలా తెలుస్తుంది? మీకు కూతుర్లు లేరు కదా అని అంటుంది కనకం. కనకం, ఎక్కువగా మాట్లాడుతున్నావు అని అంటుంది అపర్ణ. నేను సరిగ్గానే మాట్లాడుతున్నాను. ఇంకొకసారి మా అమ్మాయి కావ్యది తప్పని మీ నోటితో అన్నారా మర్యాదగా ఉండదు అని అంటుంది కనకం. అంత పడలేని దానివైతే, అంత నీ కూతురంటే ప్రేమ ఎక్కువైపోతే ఎందుకింకా ఇక్కడే నీ కూతుర్ని ఉండనిస్తున్నావు? తీసుకువెళ్ళిపో నీ కూతుర్ని అని అంటుంది అపర్ణాదేవి. సరే పంపేయండి, మా కూతుర్ని నేను తీసుకు వెళ్ళిపోతాను. రాక్షసుల మధ్యలో మనిషి ముసుగు వేసుకొని మీరందరూ దాన్ని రాబందుల్లా పీక్కు తింటుంటే ఇంకా దాన్ని ఇక్కడ ఉంచే ఉద్దేశం మాకు లేదు. మా కావ్యని మేము తీసుకు వెళ్ళిపోతాం అని కనకమంటుంది. అమ్మా అని కావ్య వాయిస్ వినపడుతుంది. ఒక్కసారిగా అందరూ కావ్య వైపు చూస్తారు. అమ్మా ఏంటి నువ్వు మాట్లాడేది అని అంటుంది. అవునే కావ్య, ఇంకిక్కడుండి ఏం చేస్తావు? నీకు ఏం మిగిలింది? ఏం మిగిలింది చెప్పు. భర్త ప్రేమ లేదు, అత్త ప్రేమ లేదు, ఎవ్వరి ప్రేమ లేదు, ఎవ్వరి అభిమానం లేదు, ఎవ్వరి తోడు లేదు. అలాంటిది ఇక్కడ ఉండి నువ్వు ఏం చేస్తావే? ఈ రాక్షసుల నిలయంలో ఉండే కంటే మన ఇంట్లో హాయిగా ఉండొచ్చు, రా వెళ్ళిపోదాం అని అంటారు ఇందిరాదేవి. అమ్మా నువ్వు ఎన్నైనా చెప్పు, నేను ఇక్కడే ఉంటాను అని అంటుంది కావ్య. ఒక్కసారిగా కనకం, కృష్ణమూర్తి, అప్పు అందరూ షాక్ అయిపోతారు. ఇది నా మెట్టి నిల్లు. నా భర్త నా మెడలో తాళి కట్టాక నేను డిసైడ్ అయ్యాను, తనతోనే జీవితం, తనతోనే చావు, తనతోనే బ్రతుకు. అలాంటిది ఇప్పుడు ఆయన తప్పు చేశారన్న ఆయన్ని వదిలేస్తే అది నా వ్యక్తిత్వం కాదు. అసలు నిజ నిజాలు ఏంటి అనేవి రాను రాను కాలక్రమేణా నేను తెలుసుకుంటాను. అంతేకాని ఆయన ఒక బిడ్డని తీసుకువచ్చారని ఆయన్ని వదిలి నేను రావాలని మీతో అస్సలు అనుకోవటం లేదు. నేను నా పుట్టింట్లో నుంచి మెట్టినింటికి వచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ పుట్టింటికి రావాలి అనుకోవటం లేదు. నేను ఇక్కడే చావనైనా చస్తాను కానీ మళ్ళీ పుట్టింటికి అడుగు పెట్టను అని అంటుంది కావ్య. ఇంకా కనకం, కృష్ణమూర్తి షాక్ అయిపోతారు. అమ్మా కావ్య, నీ పట్టుదల చూస్తుంటే ఒక తండ్రిగా కూతురు ఎంతో మంచిదని గర్వపడాలి అనుకుంటున్నాను. కానీ ఎలా అమ్మా, ఎలా అల్లుడు గారిని నువ్వు అని అంటారు కృష్ణమూర్తి. నాన్న, నన్ను నమ్మండి నాన్న, ఆయన తప్పు చేసేవారు కాదు. ఆయన గురించి నాకు బాగా తెలుసు. ఏదో జరిగింది, అది ఏంటి అనేది ఆయన ఇప్పుడు చెప్పలేకపోతున్నారు. నేనే తర్వాత తర్వాత తెలుసుకుంటాను. ఇప్పుడు మీరు నన్ను ఇబ్బంది పెట్టద్దు నాన్న. ఇంకా ఎక్కువ ప్రశ్నలు కూడా నన్ను అడగద్దు. నేను తట్టుకోలేను అని అంటుంది కావ్య. దయచేసి మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని అంటుంది కావ్య. ఇంకా కనకం, కృష్ణమూర్తి, అప్పు వీళ్ళందరూ ఇంకా వెళ్తూ ఉంటారు. కనకం వెనక్కి తిరిగి కావ్యని హక్ చేసుకుంటుంది. చూడు కావ్య, నీ మంచితనాన్ని చూసి మురిసిపోవాలో, నీ పిచ్చితనాన్ని చూసి బాధపడాలో నాకు అర్థం కావట్లేదే. కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి కనకం ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం చాలా బాధపడుతూ ఉంటుంది కావ్య. ఇందిరాదేవి కావ్య దగ్గరికి వస్తారు. అపర్ణాదేవి, ఎవరు ఏమనుకున్నా నా రాజ్ ఎప్పుడూ తప్పు చేయడు, నాకు ఆ విషయం తెలుసు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపర్ణాదేవి. ఇంకా రాజ్ ఫ్రెష్ అవుతాడు. బాబుని అలా ఇంకా చూస్తూ ఉంటాడు రాజ్. నేను అనుకోకుండా చేసిన తప్పు వల్ల ఇవాళ అందరి ముందు మమ్మీ తలదించుకోవాల్సి వచ్చింది. ఎందుకు ఇలా చేశాను అని చాలా బాధపడుతూ ఉంటాడు రాజ్. అపర్ణాదేవి రాజ్ దగ్గరికి వస్తుంది. నాన్న రాజ్ అని అంటుంది. మమ్మీ అని అంటాడు రాజ్. నువ్వు ఎందుకు ఇలా చేశావని నేను అడగాలి అనుకోవటం లేదు, కానీ నీకు కళావతి కావ్య నచ్చినప్పుడు తనకి విడాకులు ఇచ్చేయచ్చు కదా నాన్న. తనకి విడాకులు ఇచ్చి సంతోషంగా మీరు విడిపోయి నువ్వు ఈ బాబుని చూసుకో, తన దారి తను చూసుకుంటుంది అని అంటాడు అపర్ణాదేవి. మమ్మీ నువ్వంటుందేంటి అని అంటాడు రాజ్. నేను కరెక్ట్గానే చెప్తున్నాను నాన్న, నీకు కావ్య అంటే ఎప్పుడూ ఇష్టం లేదు. అలాంటప్పుడు తన దారి తను బ్రతుకుతుంది, నీ దారి నువ్వు బ్రతుకుతావు. ఇద్దరూ మనశ్శాంతిగా విడాకులు తీసుకుని ఎవరి దారి వాళ్ళు బ్రతకచ్చు కదా అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, నేను ఎప్పుడూ కళావతి నుండి విడిపోవాలని కోరుకోలేదు మమ్మీ. కళావతి ఎందుకో నాకు బాగా దగ్గరైపోయింది. మొదట్లో తనంటే నాకు నచ్చేది కాదు, తనని చూస్తేనే చాలా చికాకుగా ఉండేది. కానీ తర్వాత తర్వాత కళావతితో నా ప్రయాణం మొదలయ్యాక కళావతి మంచితనం, కళావతి అమాయకత్వం, కళావతి మొండితనం, కళావతి ఆత్మాభిమానం, కళావతి ఆత్మ సౌందర్యం ఇవన్నీ చూసి నాకు తెలియకుండా నేనే కళావతిని ఇష్టపడడం మొదలుపెట్టాను. తనతోనే జీవితం పంచుకోవాలి అనుకున్నాను. కానీ అదే సమయానికి వీడి గురించి నాకు తెలిసింది. అప్పటి నుండి కళావతికి దూరంగానే ఉంటున్నాను. కళావతి అంటే నాకు ఇష్టం లేనట్టే ఉంటున్నాను. కానీ నిన్న కళావతి నాకు విడాకుల పేపర్లు తీసుకువచ్చి నా చేతిలో పెట్టగానే అప్పుడు నాకు అర్థమైంది, కళావతిని ఎంత దూరం చేసుకోవాలని నేను ప్రయత్నించినా కళావతి నాకు ఎప్పటికీ దూరం కాదని, కళావతిలో నేను ఎప్పుడో విలీనమైపోయానని, కళావతి నన్ను అర్థం చేసుకుంటుందనే, కళావతి నన్ను అర్థం చేసుకొని నాకు అండగా నిలబడుతుందనే నా పెళ్లి రోజున ఈ బాబుని అందరి ముందుకి తీసుకువచ్చి పరిచయం చేశాను. నన్ను కళావతి అర్థం చేసుకుంది, నాకు అది చాలు మమ్మీ అని అంటాడు రాజ్. ఇంకా అపర్ణ ఏమి మాట్లాడకుండా అక్కడి నుండి చాలా ఎమోషనల్గా వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా ధాన్యలక్ష్మి, అనామిక, రుద్రాని ఒక చోటికి రీచ్ అవుతారు. చూసావా ధాన్యలక్ష్మి, రాజ్ అంత గొప్పవాడు ఇంత గొప్పవాడు అని వదిన ఓ డప్పు కొట్టుకొని తిరిగేది. ఇప్పుడు జారిపోయినా అరటి తొక్కలా మారిపోయింది వదిన పరిస్థితి అని అంటుంది రుద్రాని. కానీ నాకు ఇప్పటికీ రాజ్ విషయంలో అలా నమ్మాలనిపించటం లేదు అని బాధపడుతూ ఉంటారు ధాన్యలక్ష్మి. ఎందుకత్తయ్యా మీరు ఎందుకంత గుడ్డిగా నమ్ముతున్నారు? ఏమో, బయటికి వెళ్ళాక అబ్బాయిలు ఎలా ఉంటారో ఎవరికి తెలుసు. ఇంట్లో మంచిగా నటించినంత మాత్రాన బయట మంచిగా ఉంటారని రూలేముంది? అయినా రాజ్ పైకి కనబడడు, కానీ చూసారా ఎవ్వరికీ తెలియకుండా వెనకాల బావగారు ఎంత కథ నడిపించారో అని అంటుంది అనామిక. షటప్ అనామిక అని కళ్యాణ్ గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఏంటి, ఏం తెలుసు మా అన్నయ్య గురించి, నీకేం తెలుసు? ఎందుకలా నోరు జారుతున్నావు? చూడు, రాముడు ఎప్పటికీ సీతనే కోరుకుంటారు, సీత మాత్రమే భార్యగా అంగీకరిస్తారు. అంతేకాని శూర్పణఖని ఎప్పుడూ రాముడు కోరుకోలేదు. ఇది కూడా అంతే. మా అన్నయ్య ప్రమేయం లేకుండా ఎక్కడో ఏదో తప్పు జరిగింది. మా అన్నయ్యని ఎవరో మభ్యపెట్టారు. నేను బలంగా ఆ విషయాన్ని నమ్ముతున్నాను. అంతేకాని మా అన్నయ్య తప్పు చేశాడని ఇంకొకసారి ఎవరి నోటి నిండైనా వచ్చిందో నేను ఊరుకోను అని చెప్పి కళ్యాణ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా బాబు నిద్రలేస్తాడు. పాపం బాబు మిల్క్ కోసం చాలా ఏడుస్తూ ఉంటాడు. రాజ్ ఆ విషయం తెలియక ఇంకా బాబుని అటు ఇటు పట్టుకొని ఇంకా ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడు. ఊరుకో ఊరుకో నాన్న రే అని చెప్పి ఎంత చెప్పినా ఇంకా బాబు అయితే పాపం ఏడుస్తూనే ఉంటాడు. అప్పుడే ఇంకా కావ్య ఆ విషయాన్ని అర్థం చేసుకుంటుంది. వెంటనే ఇంకా వెళ్ళి మిల్క్ తీసుకొని బాబుకి ఇంకా మిల్క్ అయితే తాగిస్తూ ఉంటుంది. అది చూసిన రాజ్ కావ్య వైపు చాలా ప్రేమగా చూస్తాడు. ఇంకా కావ్య కూడా అలా బాబుకి బాటిల్లో పాలు ఇచ్చాక రాజ్ వైపు చూస్తుంది. బాబు పాల కోసం ఏడ్చాడు. చూడండి, ఈ బాబు మీ బిడ్డో కాదో నాకు తెలీదు, కానీ ఇవాల్టి నుండి నేను ఈ బిడ్డకి అమ్మగా మారాలనుకుంటున్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. కావ్య వైపు ఎంతో అభిమానంగా ప్రేమగా చూస్తూ ఉంటాడు రాజ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.